నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు.
లఘుచిత్ర షూటింగ్ ప్రారంభం. తిలక్ నగర్లో హత్యాయత్నం. ఏఐఎఫ్టియు సదస్సులో విమలక్క.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
కార్మిక కర్షక ఐక్యత సాధించాలని, కార్పొరేటీకరణ, కాంట్రాక్టీకరణ దోపిడీలపై పోరాటాన్ని తీవ్రతరం చేయాలని ఏఐఎఫ్టియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశం పిలుపునిచ్చింది.
గోదావరిఖనిలో ఈరోజు ఈ సమావేశం జరగగా అరుణోదయ విమలక్క సమావేశానికి నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా స్థానిక చౌరస్తా నుండి కామ్రేడ్ కొమరయ్య సభా ప్రాంగణం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ జరిగింది. జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో బాధ్యులు మాతంగి రాయమల్లు, కె లక్ష్మీనారాయణ, సామ అనసూర్య, నాగయ్య, భగవంత్ రెడ్డి, లావణ్య తదితరులు ఉన్నారు.
చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ అవసరం, ఆవశ్యకత ఉన్నది. అందుకోసం అన్ని ప్రజా సంఘాలు, అన్ని కార్మిక ఉద్యమాలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని విప్లవ పార్టీలు ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నది. అందుకోసం అన్ని విప్లవ పార్టీలు కూడా ఆలోచించాలని, తప్పనిసరిగా ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని మళ్ళీ పునరావృతం చేసి ఒక బలమైనటువంటి ప్రజా ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. లేని పక్షంలో ఒకవైపున ప్రజలనే గెలిపించాలనేటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి వాళ్ళంతా, విప్లవమే లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి వాళ్ళంతా విడివిడిగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరూ ఒకటి కావాలి. అందరూ కలుస్తున్న వాళ్ళంతా ఒక ఆవేదన, ఉదయం నుంచి అందరూ కూడా వచ్చి కలుస్తున్నప్పుడు ఒక ఆవేదన, ఒక బాధ కడుపులో నుంచి తన్నుకుని వస్తుంది.
సముద్రం లాంటి దాంపత్యంలో ఏర్పడుతున్న సమస్యలను కథాంశంగా నిర్మిస్తున్న ఈ లఘు చిత్రం విజయవంతమవుతుందని పలువురు పేర్కొన్నారు. తెలంగాణ చిన్న సినిమాల బ్యానర్ మీద కుమార్ పటేల్ దర్శకత్వంలో, గోలి తిరుపతి పటేల్ నిర్మాతగా, అభిషేక్ డిఓపిగా, గురుమూర్తి, సంధ్య, తూంపద్మ, నక్క శ్రీను, బేబీ శ్రీతన్వి తారాగణంగా నిర్మిస్తున్న లఘు చిత్రం షూటింగ్ను గోదావరిఖని రమేష్ నగర్లో ఈరోజు కళాకారుల సంక్షేమ సంఘం, యూట్యూబర్ అసోసియేషన్ బాధ్యులు మ్యాజిక్ రాజా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉన్నారు.
సముద్రం లోతైనా కనుక్కోవచ్చు కానీ ఆడవాళ్ళ ఆంతర్యాన్ని కనుక్కోవడం అసాధ్యమని ఒక కవి చెప్పినట్టుగా, ఆడవాళ్ళ అంతరంగం ఎలా ఉంటుంది అనేది ప్రధాన కథాంశంగా తెలంగాణ చిన్న సినిమాల సారథ్యంలో గోలి తిరుపతి రెడ్డి గారి నిర్మాతగా వ్యవహరిస్తున్నటువంటి ఈ చిన్న సినిమా. మరి ఇంతకుముందే కుమార్ పటేల్ గారు చెప్పినట్లుగా వారి దర్శకత్వంలో రూపొందుతున్నటువంటి ఈ సినిమాలో ఒక కుటుంబ నేపథ్యంలో, అంటే భార్యాభర్తల మధ్య చెడిపోయినటువంటి అన్యోన్యం, అనురాగం, అవగాహన లోపంతో కుటుంబాలు ఎలా విచ్ఛిన్నం అవుతాయి అనేటటువంటి ఒక చక్కని కథాంశాన్ని ఎన్నుకొని ఈ చిత్రం నిర్మిస్తున్నట్టుగా చెప్పారు. వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ మధ్య కూడా మనం చూసుకున్నట్లయితే సమాజం లోపల బలంగా ఉండాల్సినటువంటి భార్యాభర్తల బంధాలు బలహీనం అయిపోయి హత్యలు, ఆత్మహత్యల దాకా చేరుతున్నాయి. ఇది నిజంగా విచారకరమైనటువంటి విషయం. మరి ఈ చిత్రం ఒక మంచి సందేశాన్ని అందిస్తుందని ఆశిస్తూ ఈ చిత్రం
నిజంగా ఒక మంచి కథాంశం. ఇప్పుడే మా రాజాగారు చెప్పినట్టు ఒక మహిళ మనస్సు అనేది సముద్రం లాంటిది వాస్తవానికి. మరి అదంతా ఏమో గాని గోదావరిఖని ప్రాంతంలో ఉండేటువంటి ఒక జటిలమైనటువంటి అంశాన్ని ఇతివృత్తంగా తీసుకొని ఈ ప్రాంతంలో చిత్రీకరణ చేయడం చాలా గొప్ప విషయం. నిన్నగాక మొన్న గమనిస్తే ఒక భర్త భార్యను చంపేసిండు. మరి దాని కారణం చూస్తే చిన్న కారణం. ఆ చిన్న కారణం ఇదే రమేష్ నగర్ లోనే వాళ్ళ వాస్తవం. మరి అందుకే కావచ్చు రమేష్ నగర్ ఎంచుకున్నట్టారు. మరి అంటే ఏంటంటే కారణాలు చాలా చిన్నవి. ఈ పోలీస్ స్టేషన్ లో రోజు వచ్చేటువంటి 10 దరఖాస్తులలో, పిటిషన్లలో 7-8 భార్య భర్తలకు సంబంధించినవి. 498 కేసెస్ అంటారు వాళ్ళు. అట్లాంటివి ఉంటూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే ఒకరి మధ్యన ఒకరికి సమన్వయం లేకపోవడం, భార్య భర్తల మధ్య. అంటే ఒకరి మనసును ఒకరు తెలుసుకోకపోవడం, భర్త భార్య మనసును, భార్య మనసును భర్త తెలుసుకోకపోవడంతో ఏర్పడేటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ తోని ఈ వైవాహికమైనటువంటి విభేదాలు, గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతున్నాయి. అవసరమైతే ప్రాణాలు తీసేటువంటి పరిస్థితి, అలాగే ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. మేము వృత్తి
రామగుండం 30వ డివిజన్ మాజీ కార్పొరేటర్ బొమ్మక శైలజ రాజేష్ ఆధ్వర్యంలో హైదరాబాద్ డాక్టర్ అగర్వాల్ కంటి దవాఖానా డాక్టర్స్ చే ఉచిత కంటి పరీక్ష నిర్వహించారు. గోదావరిఖని హనుమాన్ నగర్, అంబేద్కర్ నగర్ సర్వర్ హోటల్ లైన్లో నివసించే డివిజన్ ప్రజలకు కంటి పరీక్షలు చేశారు.
Doctor Subbarao, doctor Venkatakrishna, doctor Lakshmi, Mahender, అజయ్లు పరీక్షలు నిర్వహించగా ఈ కార్యక్రమంలో మంతిని లింగయ్య, కనుకుంట్ల అవినాష్, దబ్బేట సాగర్, పసరకొండ రాంకి, మామిడి అఖిలేష్ తదితరులు ఉన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
తాత ఆస్తి విషయంలో తలెత్తిన వివాదం హత్యాయత్నానికి దారితీసింది. గోదావరిఖని హనుమాన్ నగర్, తిలక్ నగర్లలో నివాసం ఉండే ఇద్దరు అన్నదమ్ముళ్లలో అన్న కుమారులు తాత ఆస్తి కోసం గొడవపడుతున్న నేపథ్యంలో ఈ ఘటన కారణమైంది. ఈ క్రమంలో అన్నదమ్ముల్లో తమ్ముని కుమారులు ఇద్దరు తిలక్ నగర్లోని పెద్దనాన్న ఇంటికి చేరుకోగా అక్కడ జరిగిన గొడవలో చిన్నాన్న కుమారుడు కలీం గొంతును పెద్దనాన్న కుమారులిద్దరూ తల్వార్తో గాయపరచడంతో గొంతు కొంత భాగం తెగింది. ప్రమాదకర స్థితిలో స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో కలీమును చేర్చారు. వన్ టౌన్ పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు.
సార్, పొద్దున వాళ్ళ అమ్మ నాన్న మా ఇంటికి వచ్చి మా నాన్నతోని మా తాత ఆస్తి గురించి అని లొల్లి చేస్తారని వీళ్ళు వచ్చిర్రు. మా నాన్న కడిగిరు వచ్చి మరి ఈ బండి 28 తారీఖు రోజు, 27 తారీఖు రోజు మన ఏంది దానికి ఏమంటారు, రిటైర్మెంట్ అవుతానని వాళ్ళ కొడుకులు మా నాన్నను ఆస్తి అడుగుతారని, తాత ఆస్తి ఎట్లా వాళ్ళు ఎట్లా అడుగుతారని అని లొల్లి పొద్దునుంచి లొల్లి చేస్తారు వీళ్ళు. మా నాన్న పొద్దునుంచి లొల్లి చేస్తుంటే మా పెద్దనాన్న వచ్చి అరే సామాను ఉన్నది ఒక బండి మాట్లాడమంటే మా తమ్ముడు ఏం చేసిండు, బండి మాట్లాడిండు. బండి మాట్లాడిపోయి అడిగిపోయిండు. మా తమ్ముడు ఇంటికాడ చూపెట్టి వచ్చి మా బామ్మర్ది అని తీసుకుపోయిండు. మా బామ్మర్ది సామాన్ ఎక్కించిన అలా వచ్చి పొట్టు పొట్టు కొట్టితే నాకు వేసుకున్న బావ నన్ను కొట్టిర్రు అంటే మేము పోయినాం అడగడానికి. అడగడానికి పోతే ఈ అంకుష్ గౌస్ గాడు ఏం చేసిండు, కాలుతోని కొడితే నేను కింద పడితే మా తమ్ముడు కోపం వచ్చి ఎందుకు కొడతారు అని చెప్పి దొబ్బేసిండు. దొబ్బే వాళ్ళు ఇద్దరు ఏం చేసిండ్రు, మా తమ్ముడు కట్టు రెండు తలవారు ఉన్నాయి, అంకుష్ దగ్గర తలవారు ఉన్నాయి, గౌస్ గారి ఒక తలవారు ఉన్నాయి, ఇద్దరు దగ్గర తలవారు ఉన్నాయి. వాళ్ళు ఏం చేసి ఇంటికి ఇట్లా కట్టి మొత్తం ఇట్లా తీసి ఇట్లా అని డైరెక్ట్ అని పరారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.